ఏదేమైనా ముగించే ముందు జోక్స్ అపార్ట్, జగన్మోహన్ రెడ్డి గారు మీ ఫ్లెక్సీ నిర్ణయం అద్భుతం. కానీ మాలాంటి సాధారణ మానవులు కోరుకునేది ఏంటంటే, మీరు నిజంగా ఆ తత్వాన్ని అర్థం చేసుకుని చక్కగా బిడ్డల్ని లాలిస్తూ భుజాన్న ఎత్తుకుంటూ ప్రజల మన్నల్ని పొందాలని, ఫారోలాగా ఉండొద్దు, ఓ జీసస్ లాగా, ఓ షిరిడి సాయిబాబా లాగా నిజంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాగద్వేషాలని తప్పించుకో తగ్గించుకోండి. ఫినిష్ ఆఫ్ అని వీడియోలు చూసిన తర్వాత అటువంటి డైలాగులు మానేయండి. ఏదో ప్రజా క్షేమం కోసం ప్రజలు బాధపడుతున్నారన్న ఎవరైనా సలహాలు ఇచ్చి ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి సపోజ్ ఎవడో పేపర్లో రాశారనుకోండి, ఇలా పేపర్లు ఇసురు కొట్టేయటం ఇటువంటివి, అంటే పేపర్ ఇసురు కొట్టారంటే ఏంటి, కోపం వస్తానే కదా. మరి రాగద్వేషాలని జయించమని చెప్పి ఆయన చెప్పారు. సో ముందు ఆ రాగద్వేషాలని మీరు నిన్నటితో జయించారని అనుకుంటున్నా. ఈ రోజు నుంచి ప్రశాంతమైన పాలన ఈ మూడు నెలల్లో మీరు అందించాలని మళ్ళీ మరొకసారి చెప్పిందే చెప్తున్నా, పాడిందే పాటలాగా రాగద్వేషాలకి అతీతంగా ఉండండి, శత్రువుల్ని మీరు చెప్పినట్టుగా ప్రేమించండి అని మరొక్కసారి ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్న మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అంటే ఇంకోటి, ఈ ఈ అందరిని పిలిచి మీరు ఓడిపోతున్నామన్నా ఎన్నికల బరిలోంచి తప్పుకోన్నా అని సావు కబురు చల్లగా చెబుతున్నా అంటే జగన్మోహన్ రెడ్డి.
అవును, ఈ తూరు తప్పుకో అన్నా అని చెప్పి చెప్తున్నారట.
అంటే మరి ఆయన పాలన అంత గొప్పగా ఉంది మరి అన్నప్పుడు మరి ఎమ్మెల్యేలని తప్పుకోమంటున్నా అంటే ఓడిపోతున్నా అని ముందే ఆయనకి సంకేతం వచ్చినట్టు. మరి why not one seventy five అని నినాదం ఇవన్నీ ఏమైనట్టు మరి?
అంటే అక్కడ ఒక గమ్మత్తైన స్ప్లిట్ పర్సనాలిటీ డైలాగ్ ఒకటి ఏర్పడింది నాకు. అదేమిటంటే, ఇప్పుడు ఇక్కడ తీసి అక్కడ వేశారు కదా, గుంటూరు జిల్లా వల్ల ఉన్న ప్రకాశం జిల్లాలో వేశారు. ఏమంటే నాకు అక్కడ ఎవరో తెలియదండి అని చెప్తే, మరి నీ మొహం చూసి ఎవడో ఓటేస్తారా, నా మొహం చూసి ఓటేస్తారు, అందుకని అక్కడికి ఇల్లు అన్నారు. మరి అదే లాజిక్ ఇక్కడ కూడా అప్లై అవుతుంది కదా అంటే, ఇక్కడ నీ మొహం అలవాటైపోయింది కాబట్టి నా మొహం కన్నా నీ మొహం చూసే అవకాశం ఎక్కువగా ఉంది, అంచేత నీ మొహం చూసి వాళ్ళు వేయరు. సో కాబట్టి నీ మొహం తెలియని చోటకి నా మొహమే తెలిసిన చోటకి వేస్తున్నానని ఒక లాజిక్ చెప్పినట్టుగా.
కానీ ఎక్కడైనా ఆయన మొహం చూసి ఓటేశారన్నారు, మిమ్మల్ని కూడా అట్నే అన్నారు మొదట్లో, ఆయన మొహం చూసి మీరు గెలిచారన్నారు కదా.
అవును, ఆయన మొహం చూసే
మరి ఇప్పుడు ఆయన మొహం మీద విరక్తి పుట్టిందా జనాలకి, లేకపోతే ఎంతకుముందు ఆయన చెప్పింది తప్ప?
అంటే మరి ఇప్పుడు బియ్యం ఉడికిందా లేదా అని ఒక మెతుకు చూస్తే సరిపోతుంది. మరి వాళ్ళు గుంటూరులో రక్తం ఇవ్వటానికి ఒకరు కూడా రాలేదంటే ప్రేమ తగ్గిందని అర్థం చేసుకోవాలి. బట్ సర్వే రిపోర్ట్లు నిజంగా బ్యాడ్గా ఉన్నాయన్నమాట వాస్తవం. నేను చేసిన సర్వేలో కూడా నేను మొన్న చెప్పాను కదా, ముప్పై సీట్లు మించి వచ్చే అవకాశాలు లేవు అని. సో బహుశా ఓ ముప్పై మందిని తప్పించి మిగిలిన ఒక ఎనభై మందిని సీట్ ఇవ్వకుండా తీసేసి, అంటే నూట యాభై మైనస్ ముప్పై అంటే నూట ఇరవై అనుకోండి, నూట ఇరవైలో ఇది ఒక ఎనభై పోయారు అనుకోండి, ఇంకెంతమంది ఉన్నారు? నూట యాభై అంటే నూట ఇరవై మైనస్ ఎనభై ఒక యాభై ఉన్నారు. వాళ్ళ వరకు యాభై ఎక్కడ ఉందంట?
నలభై నలభై
వాళ్ళ వరకు అంటే లేదండి, నేను ముప్పై వస్తా అన్నాను, నలభై నలభై మంది ఆ పాత మోహాలు ఉంటారు. మరి వాళ్ళ ఫేట్ ఎలా ఉంటుందో చూద్దాం. బట్ నేనైతే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఎప్పుడు ఏమీ అనలేదు. ఒక ముఖ్యమంత్రిగానే నేను ఆ విధానాల మీద నేను మాట్లాడాను తప్ప, నిన్న నేను ఆయనకు బర్త్డే శుభాకాంక్షలు కూడా అందరికన్నా ముందు, మోడీ గారి కన్నా ముందు నేనే తెలిపాను, మనస్ఫూర్తిగా తెలిపాను.
చెప్పారు చెప్పారు.
సో కాబట్టి వారు బాగోవాలి, వారి దీవెనలు ప్రజలకు ఆయన భావిస్తున్నట్టుగా ఉండాలి. ఆ ఫ్లెక్సీలో కనపడినట్టుగా ఎప్పుడూ చిరాకు లేకుండా, విసుగు లేకుండా, కోపం లేకుండా, కక్ష లేకుండా ఉండాలి అని చెప్పి ఇవాళే ఆల్మోస్ట్ పదిహేనోసారి కోరుకున్నాను. అలా కోరుకుంటూనే ఉంటాను. మీరు అలా ఉండాలి. Thank you.
Maybe I can I can.
కాబట్టి సారు.